Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంక్రాంతి కానుక అయితే ప్రకటించడం జరిగింది. మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మన ఛానల్లో ఏపీకి సంబంధించి సంక్షేమ పథకాల అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు అనేది పోస్ట్ చేస్తుంటాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక్ అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది. సంక్రాంతి కానుకగా మహిళలకైతే పదిహేను వందల రూపాయలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాము. ఏపీలో మనకు ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఏంటంటే కనుక ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది మహిళలకు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అంటే మనకు ఏపీలో ఇదివరకు వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తము, కాపు నేస్తం పథకాలు ఏ విధంగా ఉండేవో వాటన్నింటి ప్లేస్లో ఇప్పుడు ఒకే పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం ద్వారా S C, S T, B C, minority, O C, E B C అన్ని కులాలకు చెందిన మహిళలు అయితే కనుక అర్హులైతే అవడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకేంటంటే కనుక పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే కనుక ఈ పథకాన్ని వర్తింపజేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లను అయితే కనుక బడ్జెట్లు అయితే కేటాయింపు చేయడం జరిగింది. ఇంకా ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తామని అయితే చెప్పలేదు. మరి ఈ సంక్రాంతికి అయితే కనుక మనకి పథకానికి సంబంధించి విధి విధానాలు, గైడ్ లైన్స్, అర్హతలు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మరోసారి మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే కనుక నిర్వహించడం జరుగుతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి మనకు నిర్ణయం అయితే కనుక తీసుకొనున్నారనమాట. అందులో భాగంగానే మనకి పథకానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ అయితే విడుదలైతే చేయనున్నారు. సో మరి ఎవరెవరు అర్హులవుతారు అంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు అయితే అర్హులవడం జరుగుతుంది. అలాగే మనకేంటంటే కనుక ఏపీ మహిళలై ఉండాలన్నమాట. అంటే రెసిడెన్సీ అనేది వాళ్ళది ఏపీకి సంబంధించి ఉండాలన్నమాట. ఏపీలో అడ్రస్ ప్రూఫ్ అనేది కలిగి ఉండాలి. సో ఆధార్ కార్డ్ అనేది అయితే ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. వీటితో పాటు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది వీటన్నిటిని తీసుకున్న తర్వాత సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. అందులో అర్హులైన వాళ్ళకైతే కనుక ప్రతి నెల పదిహేను వందల చొప్పున జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ సంక్రాంతికి క్యాబినెట్ మీటింగ్ నిర్వహించిన తర్వాత అంటే మనకు పదిహేడో తేదీ మళ్ళా క్యాబినెట్ మీటింగ్ నిర్వహిస్తామని చెప్పారు. సో ఆ రోజు మనకు దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేట్స్ అయితే. పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.